భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఈరోజు కీసర మండలంలోని కీసరలో ఆఫీసులో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు గతంలో ప్రభుత్వము ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ కానీ ఐడి కార్డులు కానీ రెన్యువల్ చేయడం లేదు. రెండోది, ప్రమాదవశాత్తు కానీ సాధారణంగా చనిపోయిన కార్మికులకు సకాలంలో ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. ఆన్లైన్ పద్ధతి పెట్టడం తర్వాత కార్మికులకు ఇవాళ అనేకమైనటువంటి నష్టం జరుగుతూ ఉన్నది. ఇవాళ మూడు నాలుగు నెలలు ఐదు నెలల నుండి కూడా ఇవాళ ఇన్సూరెన్స్ ఇప్పటి వరకు రావడం లేదు. ఇది ఒక పెద్ద నష్టంగా భావిస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ వెల్ఫేర్ బోర్డుకు చైర్మన్ లేడు, వెల్ఫేర్ బోర్డు కమిటీ లేదు. అట్లనే వెల్ఫేర్ కార్మిక శాఖ మినిస్టర్ లేడు ఇప్పటి వరకు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు అనేకమైనటువంటి కష్టాలు తీసుకొచ్చేటువంటి పద్ధతి తీసుకొస్తా ఉన్నది. మరి బోర్డులో సక్రమంగా సక్రమంగా కార్మికులకు సంబంధించిన ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా, సకాలంలో ఇచ్చే విధంగా ఉండాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఫిబ్రవరి మూడవ తారీఖు నాడు అంజయ్య భవన్ లేబర్ ఆఫీస్ లో హైదరాబాద్ లో మహాధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి కార్మికులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి మహాధర్నను జయప్రదం చేయాలని మీ అందరికీ పేరు పేరున కోరుతా ఉన్నాను. మీ కామల్ల ఐలన్న రాష్ట్ర అధ్యక్షులు.
జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, రామలింగ గారి నాయకత్వం.
జై కార్మిక, జై కార్మిక, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రామలింగ.